Hello hi friends, welcome back Veena777. ఇవాళ ఏంటంటే నేను యూట్యూబ్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి చాలామందికి, అవి నేనైతే క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే యూట్యూబ్లో వైటీ స్టూడియో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, వైటీ స్టూడియోలో మనకి వాచ్ అవర్స్ ఎట్లా చూసుకోవాలి, అలాగే సబ్స్క్రైబర్స్ ఎట్లా చూసుకోవాలి, ఇవి చూడాలని అనుకుంటే ఇలా మీరైతే ఫస్ట్ ఫోన్ తీసుకునేసి స్టార్ట్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత మనమైతే ఫస్ట్ ఏంటంటే మన ఛానల్లో యువ వీడియోస్ చూసుకోవాలి, ఎంతమంది మనల్ని చూస్తున్నారు అనేది. ఇలా చూసుకున్న తర్వాత ఏంటంటే మన ఛానల్కి ఎంతమంది వ్యూస్ వస్తున్నారు అనేది మనకైతే క్లారిటీగా తెలుస్తుంది అనమాట. తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి వైటీ స్టూడియోని ఓపెన్ చేయండి. ఇలా వైటీ స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే మనకి కింద 4 ఆప్షన్స్ కనిపిస్తాయి, 5 ఉన్నాయి కదండి. ఆ 5 ఆప్షన్స్లో మనం ఒక్కొక్కటి చూద్దాము క్లారిటీగా. ఏంటంటే ఫస్ట్ డాష్ బోర్డ్ అండి. డాష్ బోర్డ్లో చూసారు కదా మీరు, ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి కంటెంట్ అనే దాంట్లో ఏంటంటే మనకి వీడియోస్ ఏమేమి చేసినాం అనేది మనం చూసుకోవచ్చు. అలాగే షార్ట్స్ ఎలాగ ఎన్ని చేసాము, అండ్ లైవ్స్ ఎన్ని పెట్టాము, అలాగే ప్లేలిస్ట్ ఎన్ని పెట్టాము అనేది మనం చూసుకోవచ్చు అనమాట. ఈ కంటెంట్లో అనేది మనం ఇవైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే అనాలిటిక్స్ అనమాట. ఈ అనాలిటిక్స్ అనేది మనం ఎంతమంది వ్యూవర్స్ వచ్చారు, ఎంత కంటెంట్కి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఆడియన్స్ ఏ టైంలో చూస్తున్నారు అనేది అయితే మనం చూసుకోవచ్చు అనమాట. ఈ ఆడియన్స్ అనే దాంట్లోకి వెళ్ళిపోతే మనకి చూసారు కదా, సండే, మండే, ట్యూస్డే ఇవి మనకి డేస్ అనమాట. ఏ డేస్లో ఏ టైంలో మనకి వ్యూస్ అనేది చూస్తున్నారు అనేది మనకి టైంను బట్టి వచ్చింది. అట్లా థిక్గా ఉన్నవి ఏంటంటే వ్యూస్ ఎక్కువ చూసినాయి అనమాట. ఇంతమంది మనకు చూస్తున్నారని అర్థం అనమాట షార్ట్స్కి. అండ్ నెక్స్ట్ బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మనకి వ్యూస్ అనేది మనకి ఎన్ని డేస్లో ఎంతమంది చూస్తున్నారు అనేది అనమాట. 365 డేస్లో ఎంతమంది చూసారు అనేది మనం ఇది చూసుకుందాము. ఇంతమంది చూసారనమాట. అంటే 1 ఇయర్కి కానీ ఇంతమంది చూసుకున్నారనమాట. అంటే 1 ఇయర్ లోపు, 1 ఇయర్ అయినాక కాదు, ఓకేనా. ఇది కూడా క్లారిటీ ఇస్తున్నా. ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఓవర్ వ్యూ అనమాట. మనకి ఎంతమంది చూసారన్నది, అంటే ఇంతమంది చూసారు మనకి 1.1 lakh అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి వాచ్ అవర్స్ అనమాట. ఇది చాలా పెద్ద డౌట్, ఈ వాచ్ అవర్స్ అనేది ఎలాగో చూసుకోవాలని చెప్పేసి. ఈ వాచ్ అవర్స్ అనేది ఉన్నది కదండి, 28 డేస్కి ఏమో 2736 ఉన్నారనమాట. 365 డేస్కి ఏంటంటే 2230 అనమాట. మనం ఛానల్ మొన్న ఎర్లీగా స్టార్ట్ చేసాం కాబట్టి మనకి 2230 వాచ్ అవర్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి ఎంతమంది చూస్తున్నారు రియల్ టైం అని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఇది రియల్ టైమ్ 40 అవర్స్కి 5576 వ్యూస్ అయితే చూస్తున్నారనమాట. And next messages, comments. And next ఏంటంటే ఎర్న్ అనేది ఉంది కదా, దాంట్లోకి వెళ్ళండి. దాంట్లోకి వెళ్తే ఏంటంటే బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్ అని ఉంది కదా. ఈ స్టార్ట్ జర్నీ అనేవి ఇవి కింద ఈ మెంబర్షిప్స్ అనేవి మనకి ఎలిజిబుల్ అయిన తర్వాత మనకు అవి ఓపెన్ అయితే అవుతాయి అన్నమాట. మనం ఎలిజిబుల్ ఎలాగ అవుతాము అని అంటే మనకి నెక్స్ట్ ఫస్ట్ అయితే 500 the subscribers కావాలి ఫస్ట్ దాంట్లో, అండ్ the 3000 watch hours కావాలి, అండ్ 30 ల్యాక్స్ షార్ట్ అన్నా కావాలి, ఏదో ఒకటి కావాలి, షార్ట్స్ అన్నా వాచ్ అవర్స్ అన్నా. ఇలా పైకి వెళ్తే నెక్స్ట్ కూడా ఎలిజిబిలిటీ ఉందన్నమాట చిన్నది. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అదేంటంటే దీంట్లో 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 వాచ్ అవర్స్ కావాలి, అలాగే 30 ల్యాక్స్ పబ్లిక్ షార్ట్ వ్యూస్ కావాలి. ఓకేనా? ఇలా ఏంటంటే మనకి అయిన తర్వాత మనకి ఈ మెంబర్షిప్స్ అనేవి మనకు ఓపెన్ అయిపోతాయి. అలాగే మనం అప్లై చేసుకోవచ్చు అనమాట మానిటైజేషన్కి. ఇప్పుడు చూడండి, మనకి ఓన్లీ మనకి లాంగ్ వీడియోసే కన్సిడర్లోకి వస్తాయి. ఇప్పుడు మనకి చూసుకుంటే ఏంటంటే 1234 మెంబర్స్ మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. మనం న్యూగా ఛానల్ స్టార్ట్ చేసినాం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ డౌట్లు అనేది క్లియర్ అయిపోయినాయి కదా. మీకు కనుక డౌట్స్ క్లియర్ అయినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, నా నోటిఫికేషన్స్ ఎప్పటికీ మీకు వస్తాయి. మరి బాయ్, వేరే వీడియోతో మళ్ళీ కలుసుకుందామా. Bye friends.